Good morning. ఈరోజు సమయానికి సంబంధించినదే. అంటే సమయం లోపల అవకాశం ఉన్నప్పుడే మనము ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవాలి. సోమరితనంతో రేపు చేసుకుందాం, తర్వాత చేసుకుందామంటే నష్టపోతాం, తీవ్రంగా నష్టపోతామని తెలిపేటువంటి సామెతల్లో మరొకటి. అంటే టైం వాల్యూ తెలిపేది మరొకటి. ఇది ఒక అడ్డేజ్. అంటే అందరికీ, అన్ని కాలాలకు, అన్ని ప్రాంతాల ప్రజలకు, ముఖ్యంగా రైతులకు రైతులకు సంబంధించినటువంటి ఒక సామెత. Make hay while the sun shines లేదా make hay when the sun is hot. చూసారా, రెండు ఒకే అర్థంలో వాడతాం. అంటే ఇక్కడ తెలుగులో చెప్పాలంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని అన్నాం కదా, అలా ఇక్కడ మేక్ హే అంటే రైతు ఏదో పంట పెట్టాడు, పంట వచ్చింది, పంట కోసాడు. కోసిన తర్వాత మిగిలినది పశువులకు గడ్డిగా ఉపయోగపడుతుంది కదా. దాన్ని సోమరితనంతో పంట కోసి పంటను మాత్రమే ఇంటికి చేర్చుకొని నిద్రపోతే ఎలా? ఆ గడ్డి ఎండబెట్టుకోకపోతే అది కుళ్ళిపోతుంది, పశువులు పస్తుండాల్సి వస్తుంది. కాబట్టి మేక్ హే అంటే ఎండగడ్డి తయారు చేసుకో. ఎప్పుడు తయారు చేసుకోవాలా ఎండుగడ్డి? సూర్యుని ఎండ ఉన్నప్పుడే, సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడే, సూర్యుని ఎండ పడినప్పుడే పచ్చిగడ్డిని ఎండబెట్టుకొని దాన్ని చక్కగా మనం ఒక చోట భద్రపరుచుకుంటే సంవత్సర కాలం మన పశువులకు గడ్డి లభిస్తుంది. లేకపోతే తీవ్రమైన నష్టం. పశువులు లేకపోతే వ్యవసాయం లేదు కదా, వాటికి ఆహారం లేకపోతే ఎలా? కాబట్టి రైతులకు సంబంధించి రైతు పంట మాత్రం, ధాన్యం మాత్రం తెచ్చుకొని గడ్డిని అలా వదిలేయకు, కుళ్ళిపోతే అది దేనికి పనికిరాదు. కాబట్టి నీ పశువులకు మంచి గడ్డి ఉండాలంటే ఆ పచ్చగడ్డిని ఎండబెట్టుకోవాలి. ఎప్పుడు? సూర్యుడున్నప్పుడే. అర్థమైంది కదా? ఇలాంటివే ఇంకా రెండు మూడు ఉన్నాయి. దేనికి? సమయానికి తగిన పనులు పూర్తి చేసుకో, అవకాశం ఉన్నప్పుడే. ఇప్పుడు ఉదాహరణకు గాలి వీచినప్పుడే ధాన్యం తూర్పార పెట్టుకోవాలి. అలా అర్థం వచ్చేటువంటివి మరొక సామెతతో రేపు కలుద్దామా?